హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వాడి దగ్గర నాకు నచ్చిన లైఫ్ లేదమ్మా, అందుకే ఇలాంటి పని చేశాను. నాకు నచ్చినట్టు ఉండటం నేను తప్ప? ఆ రోజు నేను మీ డాడీ ఎంత చెప్పినా వినిపించుకోలేదు. నాకు బావ ప్రాణం, తన కోసం ఏమైనా చేస్తాను అన్నట్టు మాట్లాడి, కానీ ఇప్పుడు ఇలాంటి పని చేశా. నీకు నచ్చిన లైఫ్ కావాలంటే నువ్వు మాతో రావాలి. ఇక్కడే ఉంటే ఆ సూర్య నిన్ను చంపేసినా చంపేస్తాడు. వాడు పేరు నా దగ్గర ఎత్తకమ్మా. నలుగురిలో నన్ను చీకొట్టాడు. ఎలా వదులుతాను? చెప్తాను వాడి పని అంటూ పళ్ళు నూరింది. ఇంతలో లోపలికి వచ్చింది భ్రమరాంబ. సోఫాలో కూర్చుని కోపంతో ఊగిపోతున్న కొడుకుని చూసి, ఎందుకురా ఇలా చేసింది నీ కూతురు? అంతా చేయాల్సింది చేసి ఇప్పుడేమి మాట్లాడడానికి వచ్చావు అమ్మా? కోపంగా అన్నాడు రాజశేఖర్. ఏం చేశానురా, ఏం చేశాను అంటూ గంభీరంగా వచ్చింది భ్రమరాంబ గొంతు. భ్రమరాంబ మాటలకి గదిలో ఉన్న తల్లి కూతుళ్ళిద్దరూ బయటికి వచ్చారు. చెప్పరా, ఏం చేశాను? తాగుబోతుడికి ఇచ్చి పెళ్లి చేశానా? లేదంటే బాధ్యత లేని వాడికి ఇచ్చి పెళ్లి చేశానా? పూరంబోకిచ్చి పెళ్లి చేసిన నీ మేనల్లుడు సూర్యకి పెళ్లి చేశాను. వాడు ఏం బాధ్యత లేని వాడు కాదే. కష్టపడి డబ్బు తెచ్చి పోగేసుకొని ఇప్పుడు కంపెనీ పెట్టుకున్నాడు. ఆ కంపెనీ కూడా పెద్దవాళ్లతో కలిసి పెట్టుకున్నాడు. ఇప్పుడు వాడి చేయి నీకంటే పైన ఉంది. చెప్పు, నీ కూతుర్ని నేను ఎలాంటి వాడికిచ్చి పెళ్లి చేశాను అంటూ కొడుకుని నిలదీసింది. మాట్లాడలేదు రాజశేఖర్. చక్కగా కాపురం చేసుకుంటుంది అనుకున్నాను కానీ ఇంత పని చేస్తుందని అస్సలు అనుకోలేదురా. ఎందుకురా బంగారం లాంటి జీవితాన్ని కాలదన్నుకుంది నీ కూతురు? ఇంకా ఆపుతావా నానమ్మ అంటూ కోపంగా వచ్చింది ఇందు. ఇందుని చూడగానే ఒళ్ళు మండిపోతుంది భ్రమరాంబకి. ఏయ్ ఛీ నోర్మి, సిగ్గు లేకుండా ప్రవర్తిస్తున్నావు. తప్పు చేశానన్న బాధ కొంచెం కూడా లేదు ఏంటి నీకు? నాకు ఎందుకు నానమ్మ బాధ? నాకు వస్తున్న కోపానికి నీ మనుమడిని అక్కడే చంపేయాలి అన్నంత కోపం వచ్చింది. ఏంటి విస్తుపోయింది భ్రమరాంబ. అవును, నాలుగు గోడల మధ్యన తెలుసుకోవాల్సిన విషయం నలుగురిలో పెట్టాను. నేను ఎలా ఊరుకుంటాను? నాకైతే ఆ రాకేష్ వైపుని చెడమడ కొట్టాలి అన్నంత కోపం వస్తుంది. ఏ అది సూర్య దగ్గర పడుకుందా నీకు అంత కోపం రావటానికి?
నానమ్మ అని కోపంగా అరిచింది. ఏంటి నానమ్మ, ఆ పిల్ల సంసార జీవితాన్ని నాశనం చేశావు. ఇంతమందిని బాధపెట్టిన నువ్వు సంతోషంగా ఉంటావా? ఏంటి అత్తమ్మ, నా కూతురికి శాపాలు పెడుతున్నారా అంది నీరజ. నేను ఎందుకు పెడతాను? ఇది చేసిన పనికి నా మనమడు కూతురు ఇద్దరూ నన్ను దుమ్మెత్తి పోస్తున్నారు. ఇది ఇలాంటి పని చేసిందంటే అందుకు కారణం నువ్వే నీరజ కోపంగా అంది భ్రమరాంబ. అత్తమ్మ, నువ్వు చిన్నప్పటి నుంచి తన ఆలనా పాలన చూసి ఉంటే ఇది ఎందుకు దారి తప్పుతుంది? ఇద్దరూ డబ్బు పిచ్చిలో పడి దీని పెంపకం మర్చిపోయారు. ఏంటి అత్తమ్మ అంటూ తిప్పి ఇటు తిప్పి ఏంటి అత్తమ్మ అటు తిప్పి ఇటు తిప్పి నింద నా మీద వేస్తారా? అవును, తప్పుడు ఆలోచన వచ్చినా పిల్లలు భయపడేలా ఇలా ఆలోచిస్తున్నాను. ఏంటి ఇది సంసారం కాదు. మా అమ్మ నాన్న నన్ను ఇలాంటి వాతావరణంలో పెంచలేదు అన్న భయం ఆలోచన వస్తే అది ఎందుకు తప్పు చేస్తుంది? నువ్వు సరిగా పెంచలేదు కాబట్టే అది అంత పని చేసింది. మాట్లాడలేదు రాజశేఖర్ నీరజ. పబ్బులంటూ, ఫ్రెండ్స్ అంటూ, పార్టీలంటూ, టూర్లంటూ అది అడిగిన దానికి డబ్బులు ఇవ్వటం చేశారు కానీ అది ఎక్కడికి వెళ్ళి ఏం చేస్తుంది అనేది తెలుసుకుంటే ఇది ఎందుకు తప్పు చేస్తుంది అని కోడల మీద విరుచుకుపడింది. తనకి స్వేచ్ఛని ఇచ్చాను అత్తమ్మ, కాదని అనటం లేదు. అయినా నా కూతురు ఎలాంటిదో ఏంటో నాకు తెలుసు. ఇక్కడికి వచ్చాకే నా కూతురు తప్పు చేసింది. అయినా మా ఇంట్లో ఉన్నప్పుడు చేయని తప్పు ఇక్కడ ఎందుకు చేసింది అత్తమ్మ అంటూ నిలదీసింది. అది నీ కూతుర్ని అడుగు అని భ్రమరాంబ కొడుకు వైపు చూసి కోపంగా లోపలికి వెళ్ళింది. లోపలికి వచ్చిన సూర్యకి కోపం తగ్గడం లేదు. ఇందు చేసిన పనికి తనలో తానే రగిలిపోతున్నాడు. పిడికిలి బిగించి విండో బయటికి చూశాడు. నిన్న వర్క్ కోసం అని బయటికి వెళ్ళిన సూర్య ట్రాఫిక్ జామ్ అవ్వటంతో బైక్ పార్క్ చేసి యథాఫలంగా పక్కకు చూశాడు. కారులో ఇందు వినోద్తో ముచ్చట్లు ఆడుతూ నవ్వుతూ తోలుతుంది. అది చూసిన సూర్యకి మైండ్ పనిచేయలేదు. తను చూసింది నిజమా కాదా అనుకుని కళ్ళు నులుముకొని మరీ చూశాడు. తను అక్షరాల ఇందు షాక్తో తనకి మైండ్ పనిచేయలేదు. వెంటనే అలర్ట్ అయి హెల్మెట్ పెట్టుకున్నాడు. ఈ ట్రాఫిక్ ఏంటో నాకు అర్థం కావటం లేదు. ఎంతసేపు అంటూ విసుక్కుంది ఇందు. ఎంతకు అంత తొందర? ఎలానూ ఫామ్ హౌస్కే కదా వెళ్ళేది. అక్కడికి వెళ్ళాక ఇక్కడ టైం ఎంత వేస్ట్ అవుతుందో ఆ టైం కూడా మనం సేవ్ చేసుకుని ఇంకా ఎంజాయ్ చేయొచ్చు అన్నాడు కన్ను కొడుతూ నవ్వింది ఇందు. అబ్బా నీ నవ్వులో ఏదో ఉంది ఇందు బహుశా ఆ నవ్వుకే నేను రోజు రోజుకి నీ దగ్గర బానిస అవుతున్నాను. ఏ నీ భార్య నవ్వు నచ్చదా? ఎప్పుడు చూసినా ఇంట్లో ఆఫీస్ లేదంటే బాధ్యతగా ఉండటం తప్ప నా సుఖంలో తను నన్ను సుఖపెట్టడం లేదు. ఇంకా ఏం చేసి ఏం కలిసి ఉంటాను తనతో? అయినా మన మధ్యన ఫ్యామిలీ టాపిక్ ఎందుకు చెప్పు? నిన్ను ఒకటి అడుగుతా నిజం చెప్పు. నేను అందంగా ఉంటానా? మీ బావ అందంగా ఉంటాడా? ఏయ్ ఇలాంటి క్వశ్చన్ వేయకు నాకు నచ్చదు అంది చిరుకోపంగా. వాళ్ళ ఇద్దరి మాటలు సూర్య వింటున్నాడు. రగిలిపోతుంది సూర్యకు అక్కడే ఇందు జుట్టు పట్టుకుని బరబరా బయటికి ఈడ్చుకొట్టి లాగిపెట్టి చెంపలు వాయిద్దాం అన్నంత కోపం వచ్చింది. కానీ వాళ్ళ ఇద్దరి మధ్యన రిలేషన్ చాలా దూరం వచ్చింది. పైగా ఇందు చేయి దాటిపోయిందని ఆ క్షణమే సూర్యకి క్లియర్గా అర్థమైంది. చెప్పు ఇందు అన్నాడు రాకేష్. చెప్పాలంటే నువ్వే అందంగా ఉంటావు. మా బావకి నీకు తేడా ఏంటి అంటే తను పని రాక్షసుడు, నువ్వు ఏమో కోరికల రాక్షసుడివి అని అతని ముక్కు పిండి గ్రీన్ సిగ్నల్ పడింది కార్ పోనివ్వు అంది. ఓకే అంటూ రాకేష్ కారు పోనిచ్చాడు. ఇందు నవ్వుతూ రాకేష్ భుజంపై తలవాల్చింది. వాళ్ళ వెనకే బైక్ పోనిచ్చాడు సూర్య. వినోద్ మాటలు తలుచుకుని తన్ని తానే తిట్టుకున్నాడు. ఆ రోజు షాపింగ్ మాల్లో వినోద్ చూసింది రాకేష్ని అన్నమాట. అడిగితే తెలివిగా మాట్లాడింది. ఎంత నమ్మి మోసం చే మోసం పోయాను అనుకుని తనలో తానే రగిలిపోయాడు. కాసేపటికి కారు ఫామ్ హౌస్ ముందు ఆగటంతో సూర్య దూరంగా బైక్ పార్కు చేశాడు. ఇందు రాకేష్ ఇద్దరూ లోపలికి వెళ్ళటం చూసి బైక్ హెల్మెట్కి చేతిని రుద్దుకున్నాడు. తనకి వస్తున్న కోపం అంతా ఇంతా కాదు. ఇందుని రాకేష్ని చంపేయాలి అన్నంత కోపం వచ్చింది. కానీ ఇందు వాళ్ళ అమ్మ నాన్న బుద్ధులు తెలిసి తన బ్రెయిన్కి పదును పెట్టి వెంటనే సైలెంట్గా ఫామ్ హౌస్కి వెళ్ళాడు. అప్పటికే రాజశేఖర్ ఇందు బెడ్రూమ్లోకి విచ్చలవిడిగా ఉన్నారు. వీడియో తీసి క్షణం కూడా అక్కడ ఉండలేక బయటికి వచ్చి వెంటనే వినోద్కి కాల్ చేశాడు. ఏంట్రా లేట్ చేస్తున్నావు, ఫాస్ట్గా రా అన్నాడు వినోద్. వస్తున్నాను, ముందు నువ్వు నాకు ఒక హెల్ప్ చెయ్. ఏమైందిరా నీ వాయిస్ అలా వస్తుంది? సూర్య మాటల్లో కోపం పసిగట్టి జరిగిందంతా చెప్పాడు. అంతా విన్న వినోద్ పట్టరాని కోపం వచ్చింది. నీకు ముందు నుంచి చెప్తూనే ఉన్నాను కానీ ఎక్కడ నా మాట విన్నావు? అయినా అలాంటి పని చేయటం ఏంట్రా? చూస్తుంటే తను ట్రాక్ తప్పింది కదా, నువ్వు ఇంకా తనని యాక్సెప్ట్ చేస్తావా?
చావైనా చస్తాను కానీ నా లైఫ్కి దాన్ని మళ్ళీ రానివ్వను అన్నాడు. మరి ఇప్పుడు ఏం చేద్దామని? సంవత్సరం దగ్గర పడింది మ్యారేజ్ అయి. లాయర్తో మాట్లాడు. కోర్టు వరకు వెళ్ళకుండా నాకు పెద్దల సమక్షంలో విడాకులు కావాలి. సూర్య విస్తుపోయాడు. వినోద్. అవును, నాకైతే దాన్ని చంపాలి అన్నంత కోపం వస్తుంది కానీ దాని దీని బాగోతం అందరికీ తెలియాలి కదా. ఉంటాను, వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి మాట్లాడతాను అని సూర్య ఫోన్ కట్ చేయగానే వినోద్ షాక్ అయ్యాడు.